రావు గారు మాట్లాడే ముందు సుధాకర్ రెడ్డి గారు వారిని అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన పెద్దలందరి సమక్షంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో నూతనంగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి నాకు శాసన మండలిలో బెంచ్ మెట్టు, మా ఖమ్మం జిల్లా అల్లుడు, మరి నిగర్వి, మృదు స్వభావి రామచంద్ర, రాముడునుడు ఆయన బా వారి పేరులో చంద్రుడునుడు, శివుడి పైన ఉండే చంద్రుడు. రామ బాణం లెక్క ఉంటుంది, చంద్రుడు లెక్క చల్లగా ఉంటాడు. వారికి అన్ని రకాలుగా ఆ భగవంతుడు ఆశీస్సులు అందజేసి వారి యొక్క ఈ కాల పరిమితిలో బ్రహ్మాండంగా పెద్దలందరూ మనం చేసినట్టు ఇప్పుడే లక్ష్మణ్ గారు మాట్లాడారు. అంతకుముందు కిషన్ రెడ్డి గారు, అరుణ గారు, శోభా మేడం గారు, బండి సంజయ్ గారితో పాటు అందరూ మాట్లాడినటువంటి రాజేందర్ గారితో పాటు నేను కూడా వారితో అందరితో ఒక కార్యకర్తగా మనందరి భారతీయ జనతా పార్టీ కుటుంబం తరఫున వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి సక్సెస్ఫుల్గా, ఒక మంచి నిర్మాణాత్మకమైనటువంటి పార్టీగా రాబోయే రోజుల్లో ఈ యొక్క చంద్రగ్రహణం బట్టి టీఆర్ఎస్ అయిపోయింది, ఇప్పుడు ఇంకొక గ్రహణంతో కాంగ్రెస్ యొక్క గ్రహణం బట్టి ఈ రాష్ట్రాన్ని విముక్తి చేసే దిశలో పన్నెండు వందల మంది అమరవీరుల సాక్షిగా అందరం కలిసి పనిచేద్దాం. మా ఖమ్మంలో కొద్ది చైతన్యం ఎక్కువ కాబట్టి వారు కూడా మరి అన్ని రకాలుగా ఖమ్మం జిల్లాను కూడా ఇంకా బాగా బలోపేతం చేసేటట్టు ప్రతి ఒక్కళ్ళం వారి సొంత పోలింగ్ బూత్లో ఎట్లుందో ఆత్మవిమర్శ చేసుకొని పనిచేస్తే బ్రహ్మాండంగా రాబోయే రోజుల్లో ప్రజలు రెడీ ఉన్నారు మీరందరూ చెప్పినట్టు. కానీ మనం మాత్రం మన ఇల్లు చక్కబెట్టుకొని భేదాభిప్రాయాలు లేకుండా, గ్రూపులు కట్టకుండా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం ప్రధానమంత్రి గారు దేశం కొరకు చేస్తే పార్టీలో కూడా కొంత అవసరమైతే స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా చేసి మ్యాచ్ ఫిక్సింగ్ చేసేటోళ్ళం కూడా ఎక్కడైనా సరే యుద్ధంలో యుద్ధం లెక్కనే ఉండాలి తప్పితే మంత్రులతో కేవలం పోతే కలిస్తే అభివృద్ధి కార్యక్రమాల్లో కలవాలి తప్ప అభివృద్ధి తప్ప పర్సనల్ ఎజెండాలో ఎవరికి కూడా ఆ యొక్క అవకాశం ఇవ్వకుండా మీకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఇది అపూర్వమైనటువంటి గోల్డెన్ ఆపర్చునిటీ. రాబోయే రోజుల్లో అందరం కలిసి పోద్దాం, కలిసి ప్రయాణం చేద్దాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పనిసరిగా తెలంగాణలో విజయ పతాకం భారతీయ జనతా పార్టీది ఎగరవేద్దామని మరొకసారి శుభాకాంక్షలు రామచంద్రరావు గారికి మనవి చేసుకుంటూ చెప్పుకుంటూ wish you all the best Ramachandra. Thank you.
గౌరవనీయులు నూతనంగా ఎన్నికైనటువంటి రాష్ట్ర అధ్యక్షులు మన ప్రియతమ నాయకులు.